అవునా, ఏమైంది? కాలే కదా, ఆపద విషయం. లక్ష్మి లేవమ్మా, అయిందా ఫోటో? అమ్మా సేవకులు ఒక నలుగురు రానమ్మా. పెట్టి అమ్మ తీసుకున్న వాళ్ళు ఇటే రావాలమ్మా, అంతే పదిహేను మంది. ఇటే రండి ఇక.
ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్కు వచ్చినాము. మాకు ఈ జ్యోతి వెలిగించినందుకు సంతోషమైంది. ఆ ఈ భీమన్న గుళ్ళే వచ్చినాము. ఆ you EO గారికి నమస్కారం. మా అందరికీ దీపాలు వెలిగించినందుకు, అందరితోటి ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం. వాళ్ళు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, మేము కూడా చల్లగా ఉండాలి. శివరాత్రి ఈ కార్తీక మాసంలో.
కార్తీక మాసాన్ని పురస్కరించుకొని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ భీమేశ్వర ఆలయంలో ప్రతినిత్యం దీపోత్సవం చేయుటకు శ్రీ లలితా సేవా ట్రస్టు అయినటువంటి మా సంస్థకు గౌరవ ఈఓ గారు మాకు అవకాశం కల్పించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మా శ్రీ లలితా సేవా ట్రస్టు సభ్యులందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్తీక మాస దీపోత్సవాన్ని నిర్వహించి పరమశివుని ఆశీస్సులు పొందాలని చెప్పని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఇట్టి అవకాశం కల్పించినటువంటి గౌరవ కార్యనిర్వహణాధికారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. కార్తీక మాసము స్పెషల్గా మాకు ఆ, దీపోత్సవము కల్పించినందుకు కార్తీక మాసము మొత్తము నెల రోజులుగా దీపోత్సవం కల్పించిన ఈవో గారికి ధన్యవాదములు.
దీపోత్సవం
ఓం నమ శివాయ.